Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జోగి జైలుకే అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. పాపం జగన్మోహన్ రెడ్డి ఇండియాలో లేని సమయంలో జోగి అరెస్ట్ జరిగితే ఆ పార్టీలో పరిణామాలు ఎలా ఉండబోతున్నాయని చెప్పి కూడా మనం ఇంకో టైటిల్ పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే జోగి రమేష్ ఈ రోజున వైఎస్ఆర్సీపీలో చాలామంది ఫైర్ బ్రాండ్స్ లాంటి నేతలు ఉన్నారు. నిజానికి ఏ పార్టీ అయినా సరే ప్రజల తరపున పోరాటం చేస్తేనో ఆ పార్టీలో ఉన్న నేతలు కొంతమంది అందరూ కూడా అలా అగ్రెసివ్గా అందరూ చేయలేరు. ఆ ప్రజల సమస్యల తరపున పోరాటం చేస్తేనో వాళ్ళ కోసం వ్యక్తిగతంగా తమ జీవితాన్ని సాక్రిఫైస్ చేసి అంతే ధీటుగా నిలబడితేనో అలాంటి వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అని పిలుస్తారు రాజకీయాల్లో. కానీ వైఎస్ఆర్సీపీలో మాత్రం ఫైర్ బ్రాండ్స్ అంటే కొత్త అర్థం ఉంటుంది. అదేంటంటే ఎవరైతే బూతులు మాట్లాడతారో, ఎవరైతే వాటిని ఎండార్స్ చేస్తూ జగన్మోహన్ రెడ్డిని కాపాడడానికి ట్రై చేస్తారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం యువతల వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో కూడా చొచ్చుకుని వస్తారు, అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక ఫైర్ బ్రాండ్స్ అనే ఇమేజ్ ఉంది. అది వైఎస్ఆర్సీపీ స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ అనమాట. సో అందరు డిఫరెంట్, ఒక రోజా కానీ, అదేవిధంగా చూసినట్లయితే ఒక అనిల్ కుమార్ యాదవ్ కానీ, వీళ్ళంతా ఒక ద్వారంపూడి ఇలాంటి వాళ్ళు, వంశీ, కొడాలి వీళ్ళంతా ఈకోలోకే వస్తారు. కానీ వీళ్ళందరిలో కూడా జోగి రమేష్ సంథింగ్ డిఫరెంట్. వీళ్ళందరూ బూతులు తిట్టినా ఇంకోటి తిట్టినా కాస్త పద్ధతిగా తిడతారు. మనం చెప్పుకున్న ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళంతా ఇంకొక ఏదైతే విమర్శలు చేసినా ఇంకోటి మాట్లాడినా ఇంకోటి మాట్లాడినా. కానీ వేరేజ్ జోగి రమేష్కి మెయిన్గా ఈయన ఎప్పుడూ కూడా అంతగా ఫోకస్డ్గా సబ్జెక్ట్ మీద ఫోకస్ పెట్టరు ఆయన. ఒకసారి ఆయన ప్రెస్ మీట్లు కానీ స్పీచెస్ కానీ మనం చూసినట్లయితే జోగి రమేష్ అసలు ఎమ్మెల్యే ఎలా అయ్యారా అనే అనుమానాలు కూడా వస్తూ ఉంటాయి చాలాసార్లు. అలా ఎమ్మెల్యే కాదు మంత్రి కూడా అయ్యారు. సో అలాంటి జోగి రమేష్ మంత్రి కూడా అయ్యారు జగన్మోహన్ రెడ్డి టైంలో. సో అలాంటి అరాచకాలు జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరుగుతాయి. అయితే అదే జోగి రమేష్ ఈ రోజున పూర్తిగా అడ్డంగా బుక్ అయిన పరిస్థితి ఉంది. జోగి రమేష్ ఎప్పుడు కూడా చేసే ఓవర్ యాక్షన్ ఆయన నిజంగానే అడ్డంగా బుక్ చేస్తూ ఉంటుంది. పార్టీకి ఎన్నోసార్లు ఆయన వల్ల ఇబ్బంది కలిగే పరిణామాలు వచ్చాయి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఆయన అందలం ఎక్కించే ప్రయత్నం చేశారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని జోగి రమేష్ వెనక ముందు ఆలోచించకుండా రెచ్చిపోయిన సందర్భాలు, పార్టీకి తలనొప్పిని తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటికంటే ఈరోజు ఒక ఇష్యూ ఇంకా అతీతం. అదేంటంటే లిక్కర్ కల్తీసారా వ్యవహారం. ఏదైతే మొలకల చెరువు దగ్గర కల్తీసారా డంపు బయటపడడం కానీ, పోలీసుకి లీక్ రావడం, పోలీసులు దాడి చేయడం, అది బయటపడడం, అక్కడి నుంచి ఇబ్రహీంపట్నం దాకా ఆ లింకులు దొరకడం, టీడీపీకి చెందిన అక్కడ ఇన్ఛార్జి తమ్మలపల్లి ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి చాలా సీరియస్గా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారనే కారణాలతో ఈ వార్తలు బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆయన్ను, సురేంద్ర నాయుడిని ఇద్దరిని కూడా, కట్టా సురేంద్ర నాయుడిని ఇద్దరిని సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. అలాగే కొంతమందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఇలాంటి సందర్భం నుంచి మొత్తం ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్గా ఎప్పుడైతే ఈ డంపులు బయటపడ్డాయో ఆ కృష్ణా జిల్లా తంబళ్లపల్లి దగ్గర, అనంతపురం తంబళ్లపల్లి దగ్గర నుంచి, సారీ చిత్తూరు తంబళ్లపల్లి దగ్గర నుంచి ఇబ్రహీంపట్నం దాకా బయటపడ్డాయో అప్పటి నుంచి కూడా టీడీపీ సాఫ్ట్ టార్గెట్ అయింది. ఒక టీడీపీకి ఈ ఇష్యూని ఎలా ఈ ఇష్యూలోంచి తాము బయటికి రావాలనేది కూడా తెలియలేదు. సింపుల్గా లోకేష్ లాంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఒక్కరు మాత్రమే చెప్పారు ఈ మాట. ఆ డంపుని బ్రేక్ చేసింది మేమే, అది బయట పెట్టింది మేమే అని ఆయన ఒక్కరు మాత్రమే చెప్పగలిగారు. కానీ మిగతా నేతలంతా జయచంద్రారెడ్డి వెనక పెద్దిరెడ్డి ఉన్నాడు, పెద్దిరెడ్డి శిష్యుడే జయచంద్రారెడ్డి అని టార్గెట్ చేశారు. అది కూడా వాళ్ళకి బూమరాంగ్ అయింది టీడీపీకి. ఎందుకంటే అలాంటి జయచంద్రారెడ్డికి ఎందుకు టికెట్ ఇచ్చారనే ప్రశ్న కూడా ఎరైజ్ అయింది. సో అసలు ఈ ఇష్యూలోంచి ఎలా బయటికి రావాలని టీడీపీ సతమతమవుతున్న పరిస్థితుల్లో కొన్ని సంచలనాలు బయటకు వచ్చాయి. ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్న ఏదైతే జనార్దన్ ఇప్పుడు వీడియో రూపంలో మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. ఆయన అసలు ఆయన చెప్పిన కొన్ని విషయాలు వింటే అసలు ఇలా కూడా ప్లాన్ చేయొచ్చా అనేది మనకు అర్థమవుతుంది. వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గుర్తొస్తుంది. ఆయన చెప్పిన వీడియో యాజ్ టీజ్గా విన్న వాళ్ళు ఎవరైనా సరే క్రాస్ చెక్ చేసుకుంటే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు ఎలాగైతే వైఎస్ఆర్సీపీ చేసిందో సేమ్ ఇదే ఈ కేసులో కల్తీసారా డంపు విషయంలో కూడా అలాగే చేసింది అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఆ రోజు వివేకానంద రెడ్డి మర్డర్ కేసును ముందుగా గొడ్డలపోటు అన్నారు, సారీ గుండెపోటు అన్నారు, ఆ తర్వాత గొడ్డలపోటు అన్నారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చంపేశారు అన్నారు. ఆయన చేతుల తర్వాత కత్తి పెట్టి ఫోటోలు వేశారు. ఇక తర్వాత సిబిఐ ఎంక్వైరీ అడిగారు. అదే సిబిఐ ఎంక్వైరీని వద్దని మళ్ళీ సీఎం అయ్యాక వెనక్కి తీసుకున్నారు. సునీతను రోడ్డు ఎక్కించే ప్రయత్నం చేశారు. చివరికి ఆమె చంపేసిందని చెప్పేశారు. సో అలాగే ఇక్కడ మనం చూస్తే ఇదంతా చంద్రబాబు నాయుడే గా చంద్రబాబు నాయుడే చేయిస్తూ ఉన్నారు, కల్తీసారా గాయిస్తూ ఉన్నారు, పేరుకు మాత్రమే లిక్కర్ స్కామ్ అని చెప్పేసి ఆల్మోస్ట్ చాలా దారుణంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ ఆ పార్టీ నేతలు కానీ తమకు ఒక ఆయుధం దొరికింది అన్నట్టుగా దీన్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి కూడా మొత్తం తానే దగ్గరుండి కల్తీసారా గాయించినట్టు మాట్లాడారు ప్రెస్ మీట్లో. నిజంగానే టీడీపీ ఒక దశలో డిఫెన్స్లో పడింది. ఎప్పుడైతే ఈ రోజున కీలక నిందితుడిగా ఉన్న జనార్దన్ సంచలన విషయాలు బయటపెట్టి ఈ టోటల్ ఎపిసోడ్ వెనుక జోగి రమేషే ఉన్నారని కూడా ఆయన చెప్పారు. చిన్నతనం నుంచి నాకు జోగి రమేష్ తెలుసు అని చెప్పారు ఆయన. చంద్రబాబు నాయుడు ఇరికించాలంటే పూర్తి స్థాయిలో కల్తీసారా డంప్ పెట్టాల్సిందే అని కూడా ఆయన హుకుం జారీ చేశారు, భయపెట్టారు, మమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చారు. తంబళ్లపల్లి అయితే చంద్రబాబుని బ్లేమ్ చేయొచ్చు, అక్కడైతే జయచంద్రారెడ్డి మనోడే కాబట్టి నీకు అండగా నిలబడతారని చెప్పారని చెప్పి చాలా ఇష్యూలు ఆయన బయటపెట్టడం జరిగింది. మొత్తానికైతే తన చెడ్డీ దోస్తైన పూర్తి స్థాయిలో జోగి రమేష్ని అడ్డంగా ఇరికించే ప్రయత్నం చేశారు. ఈ కేసులోంచి నన్ను కాపాడుతా అన్నారు, నా తమ్ముడిని ఇరికించారు, నన్ను ఇరికించారు, మొత్తాన్ని కూడా అడ్డంగా ఇరికించే ప్రయత్నం చేసింది, టీడీపీని బదనాం చేయాలని చూశారు అని చెప్పేసి ఒక సంచలన ఆడియో ఆయన లీక్ చేసిన తర్వాత, బయటకు వదిలిన తర్వాత ఈరోజు జోగి రమేష్ మీడియా ముందుకు వచ్చారు. మీడియా ముందుకు వచ్చిన తర్వాత జోగి రమేష్ చాలా దారుణంగా మాట్లాడారు. అసలు నిజంగా తన ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా, నిజంగా ఆయన క్రెడిబిలిటీ ఉంటే దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ వేయండి అని చెప్పేసి ఆయన డిమాండ్ చేసి ఉండాల్సింది. ఎంక్వైరీ వేస్తే నా ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి నేను పునీతుడిగా బయటకు వస్తాను స్వచ్ఛంగా అని చెప్పి కూడా ఆయన మాట్లాడుంటే ఆయన క్రెడిబిలిటీ కొంతైనా ఉండుండేది. కానీ జోగి రమేష్ మాట్లాడిన ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడాడు ఆయన మీడియా ముందు చాలా ఆవేశంగా. అసలు ముందేం మాట్లాడాడు, వెనకేం మాట్లాడాడు, అసలు ఏం చెప్తున్నాడు అనేది కూడా నాకైతే అర్థం కాలేదు. ఎవరికైనా అర్థమైందో లేదో కూడా నాకు తెలియదు. బ్రాహ్మణిని భువనేశ్వరిని రమ్మంటాడు ఆయన. ఎందుకు వాళ్ళు ఏమన్నా లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారా? మరి ఈయన ఫ్యామిలీని కూడా తీసుకురావాల్సింది, వీళ్ళ భార్యని పిల్లల్ని కూడా రమ్మని చెప్పాల్సింది.
ఏం చేసిన అరాచకాలని వాళ్ళు కూడా చెప్తూ ఉండేవాళ్ళు. సో అలా చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ గురించి మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు భార్యల గురించి మాట్లాడతారు, ఎక్కడో ఒట్టేద్దామంటాడు, ప్రమాణం చేస్తానంటాడు. అంతేగాని అసలు టోటల్గా ఆ ఇష్యూలో కల్తీసారా ఎపిసోడ్ టోటల్ వెనక, ఈ ఎపిసోడ్ వెనక నేను లేను అనే మాట మాత్రం ఆయన నోట్లోంచి రాలేదు. ఇదంతా ఫ్యాబ్రికేటెడ్ అని కూడా చెప్పే ప్రయత్నం చేశారు జోగి రమేష్. అంటే తను తాను సెల్ఫ్ గోల్ వేసుకున్నారు ఈ ఇష్యూలో. అసలు ఎలాంటి సంబంధం లేని బ్రాహ్మణిని భువనేశ్వరిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడం ద్వారా ఈరోజు అసలు అత్యలితేటలతో మాట్లాడుతున్నాను అనుకొని ఏదో మాట్లాడబోయి ఏదో చేసి ఇరుక్కున్నారు అడ్డంగా ఆయన. ఇక్కడే ఒక చర్చ నడుస్తోంది ఏంటంటే అంత అంత స్థాయిలో జోగి రమేష్ ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అయిన తర్వాత ఈరోజు ప్రభుత్వం ఊరుకునే సిచ్యువేషన్ అయితే లేదు. దీని మీద సిట్టు కూడా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేసింది. రేపో మాపో జోగి రమేష్ అరెస్ట్ అనే ప్రచారం జరుగుతోంది. పాపం ఆయన కాపాడడానికి ఆయన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు లేరు, లండన్లో ఉన్నారు. ఈ ఇష్యూ మీద జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే జోగి రమేష్తో మాట్లాడారని చెప్తున్నప్పటికీ బట్ జగన్మోహన్ రెడ్డికి పదమూడు రోజులు ఉంది పర్యటన, ఇంకా ఆయన వచ్చేలోపే జోగి రమేష్ అరెస్ట్ అవడం ఖాయమన్న అంచనాలు కూడా అయితే వినిపిస్తూ ఉన్నాయి. గతంలో మనం చూస్తే ఇదే జోగి రమేష్, చెప్పాను నేను ఆల్రెడీ ఇందాక, ఇదే over action care of address అయిన నేత ఎవరైనా ఉన్నారంటే అది జోగి రమేషే. గతంలో ఆయన కాంగ్రెస్ నుంచి పెడన నుంచి ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. వైఎస్ఆర్సీపీలో పద్నాలుగులో మైలవరం మైలవరం నుంచి పోటీ చేసి దేవినేని ఉమా చేతిలో ఓడిపోయారు. Then పంతొమ్మిది వచ్చేటప్పటికే వసంత కృష్ణప్రసాద్కి ఆ టికెట్ ఇవ్వడం జరిగింది, టీడీపీ నుంచి వచ్చిన వసంతకి. అయితే జగన్మోహన్ రెడ్డి ఆ టికెట్ వసంత కృష్ణప్రసాద్కి ఇస్తే ఈయన పెడన నుంచి ఎమ్మెల్యే అయ్యారు జోగి రమేష్. కానీ వసంత కృష్ణప్రసాద్ మైలవరం మీద మాత్రం ఆ ఫోకస్ మాత్రం పెడతానే ఉండేవాళ్ళు జోగి రమేష్. మాటకు ముందు వెళ్ళి మైలవరం కాన్స్టిట్యున్సీలో వేలు పెట్టేవాళ్ళు. వసంత కృష్ణప్రసాద్ ఎన్నోసార్లు జోగి రమేష్తో ఆయనకి ఇష్యూస్ ఉన్నాయి, విభేదాలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి దగ్గర చెప్పే ప్రయత్నం చేసినా జగన్మోహన్ రెడ్డి అతన్ని ప్యాంపర్ చేస్తూనే వచ్చాడు. ఆయనకు మంత్రి పదవి కూడా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ఎట్లాగో సెకండ్ ఎక్స్పాన్షన్ ఉంది అనేది జోగి రమేష్కి తెలుసు. అలాంటి సమయంలో పది మందిని వెంటేసుకొని పోయి చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళారు. ఆ రోజు ఎలాంటి రీజన్ లేకుండా అసలు ఎందుకు వెళ్ళాడో కూడా తెలియదు, బూతులు మాట్లాడుకుంటూ. అయితే నిజానికి ఆ రోజు ఎన్ఎస్సీ వాళ్ళు కొంచెం అలర్ట్ అయ్యి ఉంటే, చంద్రబాబు నాయుడు ఆపకపోయి ఉంటే ఈ జోగి రమేష్ అనే వాళ్ళ అడ్రస్లు కూడా గల్లంత అయిపోయి ఉండేవి. అలా ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద ఇంటికి వెళ్ళి దాడికి వెళ్ళాడు కాబట్టి జోగి రమేష్కి మంత్రి పదవి వచ్చిందనే ప్రచారం ఉంది అప్పటి నుంచి. మరి ఈరోజు ఏకంగా కల్తీ సారా విషయంలో టీడీపీ ప్రభుత్వాన్నే ఇరికించే ప్రయత్నం చేశాడు ఆయన. మరి ఈసారి పార్టీ అధ్యక్ష పదవి ఏమన్నా ఇస్తాడేమో జగన్మోహన్ రెడ్డి, చూడాలి వచ్చిన తర్వాత. కానీ ఈ లోపు ఈయన జైలుకి వెళ్ళే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే జోగి రమేష్ ఎపిసోడ్లో ఇప్పటికే సిట్ ఈ ఇష్యూ మీద చాలా ఫోకస్ పెట్టింది. రేపో మాపో జోగి రమేష్కి నోటీసులు కూడా ఇవ్వబోతుంది. ఆయన పూర్తి స్థాయిలో ఎంక్వైరీ కూడా చేయబోతుంది ఈ విషయంలో. ఇక అటు పొలిటికల్గా కూడా ఆయన ఎప్పుడు కూడా స్టెబుల్గా ఉండరు. అలాగే మనం ఇందాక చెప్పుకున్నట్టు వసంత కృష్ణ ప్రసాద్ ప్రతినిత్యం ఏదో ఒక ఇష్యూతో ఆయన ఇబ్బంది పెడతా ఉండేవాళ్ళు. మంత్రి పదవి లభించిన తర్వాత ఇంకా అనేక రకాలుగా మైలవరం మీద ఆయన ఫోకస్ పెట్టేవాళ్ళు. అందని ద్రాక్ష పుల్లన అన్నట్టు మైలవరం అంటే ఆయనకి ఎప్పుడు కూడా ఇష్టం ఉండేదన్నమాట. అందుకే జో వసంతను కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టేవాళ్ళు. అసలు జోగి రమేష్ కారణంగానే వసంత కృష్ణ ప్రసాద్ మళ్ళీ టీడీపీలోకి రావడం జరిగింది. వసంతకే టికెట్ ఇస్తే ఆయనే ఈరోజు ఎమ్మెల్యే అయి ఉన్నారు. మరోవైపు చూస్తే జోగి రమేష్ ఓడిపోయారు పోటీ చేసి మొన్నటి ఎన్నికల్లో.
ఎలాంటి సంబంధం లేని వేరే కాన్స్టిట్యుయెన్సీకి జగన్మోహన్ రెడ్డి ఆయన పంపించే ప్రయత్నం చేశారు. ఆయన ఓడిపోయారు మంత్రిగా పనిచేసి కూడా. సో ఈరోజు మాటకు ముందు ఓవర్ యాక్షన్ చేయడంలో కానీ, మాటకు ముందు వెనక ముందు ఆలోచించకుండా మాట్లాడడంలో కానీ, ఇలా పేర్ని నాని లాంటి వాళ్ళతోనైనా కనీసం క్లాసులు చెప్పించుకోవాలి జోగి రమేష్ లాంటి వాళ్ళు. సో జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయడానికి ఎంత దూరమైన జోగి రమేష్ లాంటి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఆ క్రమంలోనే ఈరోజు పాపం తన రాజకీయ భవిష్యత్తుని కూడా జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టే ప్రయత్నం చేశారు ఈరోజు కల్తీ సారా అనే ఒకే ఒక్క ఇష్యూతో. మరి ఈ ఇష్యూలోంచి అసలు జోగి రమేష్ బయట పడతారా లేదా అన్నది కూడా అంత ఓపెన్గా దొరికిన తర్వాత రెడ్ హ్యాండెడ్గా మనం చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.